తెలంగాణలో హంగ్ ఏర్పడిన మున్సిపాలిటీలో ఉత్కంఠ కొనసాగుతోంది. నేడు mayor, deputy mayor, municipal chairman, vice chairman ఎన్నిక జరుగుతూ ఉండడంతో అన్ని పార్టీలు క్యాంపు రాజకీయాలతో వ్యూహరచన చేస్తున్నాయి. క్యాంపు నుంచి వాళ్ళ నేరుగా మున్సిపల్ కార్యాలయానికి తీసుకెళ్లేందుకు వాహనాలను కూడా రెడీగా ఉంచారు.
ఇప్పుడు నో కాస్ట్ కాఫ్ సిరప్ తో 60 రూపాయల విలువ గల ఇన్హేలర్ పూర్తిగా ఉచితం. దెబ్బకి దగ్గు జలుబు మాయం.
తెలంగాణ వ్యాప్తంగా 116 మున్సిపాలిటీలకు ఎన్నికలు జరగ్గా పదుల సంఖ్యలో హంగ్ ఏర్పడింది. భద్రాద్రి కొత్తగూడెం, నిజామాబాద్, కరీంనగర్ కార్పొరేషన్లలో హంగ్ ఏర్పడింది. పరకాల, అలంపూర్, నర్సాపూర్, జిన్నారం, కేసముద్రం, ఇస్నాపూర్, ఆసిఫాబాద్, జమ్మికుంట, జనగామ, కామారెడ్డి, అమరచింత, కోహీర్, దేవరకద్ర, ఆసిఫాబాద్, వేములవాడ, రాయికల్, జహీరాబాద్, మహబూబాబాద్, ఆలియాబాద్, బోధన్, గద్వాల, బెల్లంపల్లి, కేతనపల్లి తదితర మున్సిపాలిటీల్లో హంగ్ ఏర్పడింది. కొన్నింట్లో అధికార కాంగ్రెస్ ఇప్పటికే ఇతర పార్టీల కౌన్సిలర్లను తీసుకురావడంతో చైర్మన్ ఎన్నికకు కొంతవరకు లైన్ క్లియర్ అయింది. ఉమ్మడి వరంగల్ జిల్లాలో 12 మున్సిపాలిటీలను హస్తగతం చేసుకునేందుకు ఎత్తులు వేస్తోంది కాంగ్రెస్. 12 మున్సిపాలిటీల్లో ఇప్పటికే 7 స్థానాలు కాంగ్రెస్ ఖాతాలో పడగా మిగిలిన 5 స్థానాలపైన పట్టుకు తీవ్రంగా ప్రయత్నం చేస్తోంది. హంగ్ వచ్చిన మహబూబాబాద్, కేసముద్రం, వరదన్నపేటలు కాంగ్రెస్ ఖాతాలోకి చేరిపోతుండగా తొర్రూరు, జనగామలో ఇంకా ఉత్కంఠ కొనసాగుతోంది. ఈ 2 మున్సిపాలిటీలను ఎలాగైనా నిలబెట్టుకునేందుకు హస్తం పార్టీ వ్యూహాలు వేస్తోంది. కామారెడ్డి మున్సిపాలిటీలో మరో ట్విస్ట్ చోటు చేసుకుంది. తాము బీఆర్ఎస్లోనే ఉన్నామంటూ వీడియో విడుదల చేశారు ఆ పార్టీ అభ్యర్థులు. కాంగ్రెస్ పార్టీలో చేరినట్లు తప్పుడు ప్రచారం చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. దీంతో మళ్లీ ఉత్కంఠగా మారింది కామారెడ్డి మున్సిపల్ చైర్మన్ ఎన్నిక. బోధన్ మున్సిపాలిటీపై ఉత్కంఠ వీడింది. బోధన్ మున్సిపల్ చైర్మన్ పీఠం అధికార పార్టీ ఖాతాలో పడడంతో అధిష్టానం చైర్మన్ల ఎంపిక కోసం కసరత్తు మొదలుపెట్టింది. బోధన్లో ఎక్సఫిషియో ఓటుతో కాంగ్రెస్ బలం 19కి చేరింది. ఎంఐఎం మద్దతు లేకుండా మరో ప్రధాన పార్టీ మద్దతుతో బోధన్ మున్సిపాలిటీపై కాంగ్రెస్ జెండా ఎగరనుంది. ఉమ్మడి పాలమూరు జిల్లాలో 16 మున్సిపాలిటీలను కాంగ్రెస్ కైవసం చేసుకుంది. ఒక మున్సిపాలిటీని బీఆర్ఎస్ గెలుచుకుంది. నాలుగింట్లో హంగ్ ఏర్పడింది. నారాయణపేట, గద్వాల, అమరచింత, అలంపూర్ మున్సిపాలిటీల్లో ఎక్సఫిషియో ఓట్లు కీలకం కానున్నాయి. దాంతో ఈ ప్రాంతాల్లో క్యాంపు రాజకీయాలకు తెరలేపారు. భైన్సా మున్సిపాలిటీలో రాజకీయ సమీకరణాలు మారుతున్నాయి. పీఠం దక్కాలంటే స్వతంత్రులే కీలకమవుతున్నారు. అయితే తమకే చైర్మన్ గిరి ఇవ్వాలని పట్టుబడుతున్నారు. వనపర్తి జిల్లా అమరచింత మున్సిపల్ చైర్మన్ పదవిని కాంగ్రెస్ దక్కించుకుంది. వాస్తవానికి ఈ మున్సిపాలిటీలో కాంగ్రెస్ 3, బీజేపీ 3, బీఆర్ఎస్ 3, సిపిఎం ఒక వార్డు దక్కించుకున్నాయి. అయితే బీఆర్ఎస్కు షాక్ ఇచ్చిన ఇద్దరు కౌన్సిలర్లు క్యాంపు నుంచి జంప్ అయ్యారు. వీరు కాంగ్రెస్ పార్టీకి మద్దతు పలికారు. దీంతో కాంగ్రెస్ బలం 6కు చేరింది. అమరచింత చైర్మన్ పీఠాన్ని కాంగ్రెస్ దక్కించుకుంది.
మంచిర్యాల జిల్లా క్యాతనపల్లి మున్సిపాలిటీ చైర్మన్ పీఠంపై ఉత్కంఠ కొనసాగుతోంది. ఈ మున్సిపాలిటీలోని 22 వార్డుల్లో బీఆర్ఎస్ 10 స్థానాలు, కాంగ్రెస్ 7, సిపిఐ 4 స్థానాలు దక్కించుకోగా ఇండిపెండెంట్ ఓ స్థానంలో గెలుపు సాధించారు. ఎక్స్అఫిషియో ఓటు హక్కు కోసం మంత్రి వివేక్, ఎంపీ గడ్డం వంశీ దరఖాస్తు చేసుకున్నారు. మరోవైపు ఇక్కడ బీఆర్ఎస్, సిపిఐ కలిసి పొత్తుతో ఎన్నికల్లో పోటీ చేశాయి. అయితే సిపిఐ ఎవరికి మద్దతిస్తుందన్న అంశం ఆసక్తికరంగా మారింది.